నమస్తే అమ్మా. నమస్తే అమ్మ, బాగున్నారా? ఇదేనా ఇల్లు? బాత్రూమ్ అంతా ఏం లేదే?
ఏం లేదు,
ఏం లేదా? వీళ్ళ ఇంటి దగ్గర కూర్చోడానికి మాట్లాడుకోవడానికి కూడా లేదండి. ఇంట్లో మొత్తం చీకటిగా ఉంది. కరెంటు మీటర్ ఏం లేదు. అట్లా అట్లే తగిలించుకున్నారా?
ఏం లేదు సునీతలు.
రెడ్డమ్మనా? మీ పేరన్నా?
ఎంత
వెంకటరమణ. మీకు గవర్నమెంట్ ఇల్లు ఏమి ఇవ్వలేదా?
ఇంకా లేదు.
ఇంకా లేదు. అంటే ముందటి నుంచి ఉండుంటది కదా మీకు రైస్ కార్డు.
ఫస్ట్ ఇంకా ఉంది రైస్ కార్డు ఉంది.
ఈ ఊరి పేరేంటి?
ఎం ముద్దులపల్లి, మన్యారు ముద్దులపల్లి,
ఏంపల్లి? ముద్దలపల్ల,
ఎం ముద్దులల్లి.
ముద్లల్లి. ఓ, కర్ణాటక ముద్లల్లి. ఇప్పుడు మీరు పనికి వెళ్తారా?
నేను పనికి పోతా మేడమ్మా. ఈ బాబుకి ఆవును గుద్దేసి సుమారు ఒక రెండు మూడు ఏండ్లు నాలుగైదు ఏండ్లు ఏమీ లేకుండా మాకు ఏది లేక నాటి కట్టేసి
నాలుగేళ్ళు
నాటు కట్టి అంటే
నాటి అంతా
కట్టు హాస్పిటల్ పోకుండా నాటి
హాస్పిటల్కి వెళ్లకుండా ఊరు దగ్గర కట్టెలు కన కడతారు చూడండి, అవి వేయించుకున్నారా?
దాంట్లో కొంచెం మేలయ్యి ఇప్పుడు భోజనము పాడ చెప్పేసి చేసేదానికి ఏమన్నా అకస్మాత్తు నిలబడుకొని చేసే పనుకుంటే అప్పుడప్పుడు పోతుంది.
పారాడుకుంటాను పారాడుకుంటాను
చేసే నిలబడి చేసే పని ఏదన్నా ఉంటే వెళ్తారు, లేకుంటే లేదు.
లేదు
ఎలాంటి పనులకు వెళ్తారు?
తీగలు కట్టేది,
ఏంటంటే టమాటా తీగలు కట్టేకి అట్లా ఏమన్నా ఉంటే పోతుంది.
కాయలు ఉంటే పో.
పిల్లలా మీకు?
ముగ్గురు
ముగ్గురు. ఏం చేస్తున్నారు?
ఒకడు మీ స్కూల్లో మేస్ట్రో మాకు అనాథ దీంట్లోకి చేర్పించినాడు.
చేర్పించాడు.
ఆరో క్లాస్ పిల్లలు.
బాధ అయిపోయింది మేడం మాకు, కొంచెం ఎడబట్టాయి.
ఆ పాపకి అట్లయిపోయా నాకు ఆరోగ్యం బాగలేదు, అందుకోసం నేను ఈ పరిస్థితిలో ఉన్నా. నాలుగు నాలుగు పని చేస్తే ఐదు పని
బాగుండదా హెల్త్?
బాగలేదు మేడం నాకు.
ఏమైంది?
పోతే ఇట్లా అదరు వచ్చేస్తుంది.
ముందు డ్రింక్ చేస్తా ఉంటారా, తాగుతా ఉంటారా ముందు కదా?
అవును మేడం.
అప్పుడు తాగడం వల్ల మీరు ఇప్పుడు ఇప్పుడు హెల్త్ పాడైపోయింది. మీరు అప్పుడు ఏజ్ లో ఉన్నప్పుడు మీకు కనిపించిండదు అన్న, ఓకేనా?
అవును అవును
ఇప్పుడు ఏమవుతుందంటే మనము వయసు తగ్గే కొద్దీ మన బాడీలో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతా వస్తుంది. కానీ అప్పుడు మీకు బాగుండి ఉంటుంది తాగినప్పుడు అంతా.
అవును అవును మేడం.
ఇప్పుడు ఏమవుతుంది చూడండి, ఇప్పుడు మీ ఒక్కరే మీ మీ ఫ్యామిలీని పోషించగలరు, సరేనా?
అవును మేడం.
మీ భార్య ఒకవేళ బాగున్నా కూడా ఆడది ఎంతవరకు చేసింది, ఏడవకండి, ఆడవాళ్ళు ఎంతవరకు చేయగలరు, ఎంతవరకు చేయగలరు అంతవరకే ఉంటుంది
అవును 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 మేడం.
కదా.
ఆ మేస్ట్రు మమ్మల్ని చూసి
హెడ్ మాస్టర్ సారా? సార్ పేరేంటి?
శ్రీధర్ సార్.
శ్రీధర్ సారు. శ్రీధర్ సారే మమ్మల్ని ఇక్కడి వరకు పంపించారు. Spread colours in others అని నా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇట్లా పేదగా ఉండే వాళ్ళకి, కొంచెం అనాథలకి, ఇలాంటి వాళ్ళకి నేను సహాయం చేస్తుంటాను. నా వల్ల ఆయన సహాయం నేను చేస్తుంటాను.
అవును.
ఇప్పుడు నేను పులివెందుల నుంచి వచ్చాను, చాలా దూరం ఇక్కడ నుంచి. మీకు ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పుంటే శ్రీధర్ సారే చెప్పారు, హెడ్ మాస్టర్ సారు కాల్ చేశారు మాకు. అంటే మా ఛానల్ని చూసి సార్ కాల్ చేయడం వల్ల మేము ఇక్కడ వరకు వచ్చాము. మీ పిల్లల్ని కూడా ఆయన ఎక్కడికో చేర్పించాను, చదివిస్తున్నాను, వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది అమ్మా అని చెప్పి కాల్ చేశారు వాళ్ళు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అంటే సార్ కాల్ చేయడం వల్ల మేము ఇక్కడ వరకు అప్రోచ్ అయ్యామండి. అది మన ఛానల్ తరపు నుంచి ఇప్పుడు నా వల్ల ఏం సహాయం అవుతుందో అది మనం చేద్దామని వచ్చాము. కానీ మీరు మన spread colours in others ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఫ్యామిలీని నేను మీకు పరిచయం చేస్తాను. నా వల్ల ఆయన సహాయం అయితే నేను వీళ్ళకి చేస్తాను. చెప్పండి, మీ ఇంకా ఇద్దరు అబ్బాయిలు
ఒక అబ్బాయి వీళ్ళ నాన్నకి ఎవరు లేరు, వీళ్ళ నాన్నకి తల్లి లేరు తండ్రి లేరు ఎవరు లేరు వాళ్ళ నాన్నకి.
వీళ్ళ నాన్నకి
ఆ తవ ఆయనతోనే ఉన్నాడు.
ఆయన దగ్గర పెట్టేశారు. చదువుకుంటున్నాడా?
లేదు మేడం, చదువు లేదు.
లేదు, చదవట్లేదు. ఇప్పుడు చదువు ఉంటే నెక్స్ట్ ఏమన్నా చేస్తారు.
వాడు ఎస్ఎల్సి వరకు పాయి మేడమా.
టెన్త్ క్లాస్ వరకు వెళ్ళారు. ఓకే.
ఆవిడ వాళ్ళ నాయనకి వాళ్ళ అమ్మ వీళ్ళంతా చచ్చిపోయారే, వీళ్ళమ్మ చచ్చిపోయా, వాళ్ళ నాయన ఒకడే ఉండేదే, వాళ్ళ తావగాన వాడు ఉన్నాడు ఆయన్ని చూసుకొని.
వాళ్ళమ్మ అమ్మ చనిపోయింది, ఇక్కడే ఉన్నాడు చూడ్డానికి.
ఆడబిడ్డకి
ఆడబిడ్డకి పెళ్ళి అయిపోయింది మేడం.
మీ కూతురికి పెళ్లి చేసేసారా?
పెళ్ళి అయిపోయింది అయిపోయింది.
ఎక్కడికి ఇచ్చారు?
ఈ పాల్చేరుకి ఇచ్చింది
వాళ్ళ ఫ్యామిలీ బానే ఉందా?
లేదు మేడం. ఆ పాప వాళ్ళను ఆ పాప వదిలేసి ఆ పాప చింతామణిలా రూమ్ చేసుకొని కూలీ నాలు చేసుకుంటాను.
మీ అల్లుడు ఏం వదిలేశాడా?
లేదు.
ఏది చూసినా మీకు ప్రాబ్లం గానే ఉంది. అట్లా కూతురు లైఫ్ చూసినా, ఇట్లా మీ లైఫ్, పిల్లల లైఫ్ అన్ని స్ట్రగుల్స్ లోనే ఉన్నాయి.
అవును మేడం.
ఇప్పుడు మీకు కాలు విరిగిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
నాలుగు
నాలుగు సంవత్సరాలు అయింది. అప్పుడే మీరు అంటే హాస్పిటల్కి వెళ్ళకపోయినా బాగా అయిందా?
సుమారుగా
కొంచెం అప్పుడే హాస్పిటల్కి కూడా వెళ్ళ అంటే వెళ్ళే సిచ్యువేషన్ ఉండి మీరు వెళ్ళుంటే మీకు ఇంకొంచెం బెటర్గా అయ్యి ఉండేది అప్పట్లో. ఫేస్కి ఏమైంది ఇక్కడ?
అక్కడ ఉత్తర గుళ్ళు మాదిరి ఎగి మేడమా, గుళ్ళు మాదిరి ఎగిరి వీటి నుంచి సేమ్ డీటో ఈత నుంచి ఇట్లా వచ్చేసా.
గుళ్ళు ఎగిరింది. ఇదంతా
పెద్దది అయిపోయిందా?
పెద్దది మగమంతా కన్ను కనపడకుండా పండ్లు అదే.
పెద్దదైపోయి పనులు కూడా అట్లా.
పళ్ళు కూడా ఊడిపోయాయా? ఏమంట ఏం ప్రాబ్లం అని చెప్పారు?
మేము హాస్పిటల్కి పోయినా మేడమ్, అదే నాటి వైద్యకాలతా
అది
నాటు వైద్యాలే చేశారు.
చేసే
ఒకవేళ ఏదన్నా అయ్యిండుంటే ప్రాబ్లం కదా.
ఇంకేం చేసేది మేము.
మనకి ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పుడు ముందు ఒక్కొక్కసారి పని చే నేను వాటిని తప్పు పట్టట్లేదు, ముందు ఒకసారి పని చేస్తాయి, పని చెయ్యవు. కాబట్టి మనము ఒక దీనిలో హాస్పిటల్లో చూపించుకుంటే మంచిది. మీకు ఏది వచ్చినా మీరు నెగ్లెక్ట్ అయితే చేయొద్దండి.
అప్పుడు మళ్ళా నల్లగా మాడిపోయి మేడమ్, నల్లగా అయిపోయాయి.
నల్లగా అయిపోయింది ఆవిడ.
అయిపోయేపటికి పండ్లన్నీ ఉదిరిపేసా. ఉదిరిపోయేపటికి మళ్ళా మహానుభావుడు ఎవరో ఒక అయిపో చూసి దానికి ఏదో మందు ఇచ్చి ఆ పండ్లు మళ్ళీ ఉదరలా.
ఆయింట్మెంటా లేకపోతే ఆకుపసర ఏదన్నా?
ఆకుపసరు
ఆకుపసరు ఇచ్చారా?
ఆకుపసరు ఇచ్చి అది పూసి ఇంకా కొంచెం ఇంకా ఇంగిట్ల లోపలికి వెళ్ళిపోయింది
స్కిన్ అంతా లోపలికి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయిందే. అప్పుడు పూసి నుంచే ఇప్పుడు సిటీకి ఏందన్నా కలిస్తే ఈ మాదిరి దద్దులు వచ్చేస్తాయి.
పూడిపోయింది బాబు.
ఫేస్ మీద దద్దులు వచ్చేస్తున్నాయి. నవ్వ ఉంటుందా?
నువ్వు ఏం లేదు మా,
నవ్వుగివి ఏమీ ఉండలే మేడం.
నవ్వ ఏం లేదు, కానీ
ఏ
ఏం లే.
హెల్త్ ప్రాబ్లం అయితే చర్మం కూడా ఏదో ప్రాబ్లం అంతా అయింది మీకు. ఇప్పుడు వంట వండుకున్నారా? ఏం చేసుకున్నారు?
ఇది చట్నీను సంగటి
చట్నీ చేసి
చట్నీ సంగటి ముద్ద బాగా తింటారా? రేషన్ కార్డు ఉందా?
ఉంది మేడం.
బియ్యం వేస్తున్నారా?
వేస్తాను,
ఎన్ని ఎన్ని వస్తాయి?
వస్తాయి ముప్పై కేజీలు
ముప్పై ఐదు వస్తాయి. అంటే ఎంతమందికి వస్తాయి?
మాకు నలుగురికి మేడం.
నలుగురికి. ఎన్ని కేజీలు ఒక్కొక్కరికి?
అది వెనకే ఇస్తారు మాకు తెలియదు మేడం.
అదే ఆధార్ కార్డు అని
అప్పుడు దీని కింద కొంతమందికి ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారు కదా.
ఏమీ లేని వాళ్ళకి
అదే మా.
ఓకే
ఆ కార్డు మాకు ఇచ్చినారు మేడం.
ఓకే, ఏమీ లేదని ఓకే గుర్తించారు మిమ్మల్ని. ఇల్లు కూడా ఇచ్చిండుంటే బాగుండేది.
ఇల్లు ఇచ్చే ఇచ్చేకే ఎవరు ఏతవ ఈత చాలా ఇండ్లు ఉన్నాయి మేడమ్మ. ఇండ్లు లేకుండా ఉండేవాళ్ళు ఒకటి వస్తుంది, రెండు వస్తుంది, రెండు ఒకరికి ఒకరికి ఇచ్చే కాయల్లే.
మీ ఫ్యామిలీ వేరు, వాళ్ళ ఫ్యామిలీ వేరు కదా. ఈసారి ఎవరైనా పై వాళ్ళు వస్తే మీరు అడిగి ఇట్లా ఎవరైనా ముందుకుంటారు కదా మీ ఊర్లో మాట్లాడే వాళ్ళు. ఇప్పుడు మీ ఊరికి సర్పంచో లేకపోతే సంథింగ్ అట్లా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీ సిచ్యువేషన్ చూపించండి, వాళ్ళకి తెలుస్తుంది కదా.
నాయకుల వాళ్ళ ఇంట్లో ఓ నాలుగు ఐదు ఇండ్లు ఉన్నాయి మేడం ఇక్కడ.
ఇక్కడ
ఎట్లా అంటావా, నాకన్నా ఇది మాత్రం గుడిసుంది, లేకున్నా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు మేడం. మేము పట్లు వేసుకొని ఇట్లా పట్లు వేసుకొని గుడిసెలతో లోపల చేసుకుంటున్నారు మేడం.
బట్టలు వేసుకొని ఉన్నారు.
వాళ్ళది ఇక్కడ సొంతం ఊరేనా?
సొంత ఊరే మేడం.
వెళ్ళలేరా అన్న?
వెళ్ళలేమట
ఏమవుతుంది?
విపరీతం.
వైబ్రేషన్ అవుతుంది. ముందు తాగడం వల్ల మీకు ఇప్పుడు శక్తి కోల్పోయి ఇప్పుడు ఇప్పుడు మీరు తాగట్లేదా?
అప్పుడు ఇప్పుడు
ఇప్పుడు తాగట్లేదా?
లేదు మా, లేదు.
మానేశారు. అయినా మీకు అప్పుడు తాగడం వల్ల ఇప్పుడు వైబ్రేషన్స్ అనేవి వస్తున్నాయి, అందుకే మీరు పనికి వెళ్ళలేకపోతున్నారు. అప్పుడు తాగారు కదా, అప్పుడు తాగుతున్నప్పుడు మీకు ఏమనిపించింది? మీ ఫ్యామిలీ గడవాలి కదా, అప్పుడు
ఎడవాట
ఫుడ్కి గనా మీరు తెచ్చుకోవాలి కదా.
ఎడవాట స్వామి, ఎడవాట.
ఎడవట్లే ఎడవట్లే అంటే కష్టం అని చెప్తుంది ఈవిడ, ఎడవట్లే అనేసి. వీళ్ళది కర్ణాటక కాబట్టి లాంగ్వేజ్ కొంచెం చేంజ్ ఉంటుందండి. ఇప్పుడు మీరు తాగినప్పుడు ఎంత సంపాదించే వాళ్ళు రోజుకి?
రోజుకి మున్నూరు నన్నూరు సంపాదిస్తాను.
మూడు వందలు నాలుగు వందలు సంపాదించే వాళ్ళు. ఎంతకి తాగేసేవాళ్ళు?
నేను నూరు రూపాయలు తాగేస్తాను.
వంద రూపాయలకు తాగేసి నీకు ఎంత తెచ్చిస్తా ఉన్నారు?
మూడు.
మూడు వందలు నీ చేతికి తెచ్చిస్తా ఉన్నారు. కానీ నూరు రూపాయలు అప్పుడు తాగడం వల్ల రోజు తాగేవాడివా?
రోజు తాగేది.
రోజు నూరు రూపాయలు నూరు రూపాయలు తాగేసావు. నీ డబ్బులు పెట్టి నువ్వే తాగి నువ్వే ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావు. పోగొట్టుకున్నారు కదా మీరు. ఇప్పుడు ఏమొచ్చింది మీకు?
ఏమొచ్చింది ఇప్పుడు?
ఏమీ లేదు. మీ పిల్లల లైఫ్ ఆ నూరు నూరు ఎత్తుపట్టి ఉంటే ఒకవేళ మీ మీ పిల్లలకి ఏదో ఒక దానికి ఉపయోగపడి ఉంటుంది కదా.
అవును అవును.
ఇప్పుడు మీరు ఎంత ఏడ్చారు ఇంతసేపు, మా పిల్లాన్ని అనాథ లాగా మేము వేరే స్కూల్లో జాయిన్ చేశాము అని చెప్పారు కదా.
కాదు.
చూడండి, అనాథ అని అనగానే మీ కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ పరిస్థితి మీరు కల్పించుకోకుండా ఉండింటారు. మీరు బాగుండి ఉంటే అప్పుడు
బాగానే ఉంది స్వామి.
కదా బాగుండి ఉంటుంది కదా. కాకపోతే మధ్యలో మీ భార్య కూడా బాగలేకుండా అయిపోయింది. సర్లేండి, మీరు ఏడవకండి.
లేదు మేడం, ఈ హాస్టల్ చూస్తాను ఇట్లే అట్లా బాధ అనిపిస్తుంది.
ఏ ఏమైంది హాస్టల్లో?
హాస్టల్ ఏమో బాగానే ఉంది. శనివారం శనివారం లాక్ చేస్తారు, ఏమంత దీనిగా లేదు, పట్టించుకుంటులే.
పట్టించుకోరు.
ఈడు ఇక్కడే పోతే ఇట్లే పోనీ, అట్లే పోతే అట్లే పోనీ, పోయాను టయానికి తింటే తినచ్చు, లేకపోతే ఎక్కడన్నా పోవచ్చు అనే ఒక హాస్టల్. కానీ స్కూల్ మాత్రం సూపర్గా ఉంది.
స్కూల్ బాగుంది, హాస్టల్ మాత్రం అలా ఉంది. చదువుకుంటే ఆ పిల్లాడు ఆ పిల్లాడి భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకవేళ మీ తల్లిదండ్రులు బాగుండి మిమ్మల్ని చదివించుంటే మీరు ఈరోజు ఈ సిచ్యువేషన్ లో ఉండేవాళ్ళు కాదు. ఎక్కడో ఒక చోట కష్టాలు పడి చదవనివ్వండి, ఓకేనా? మీరు పోయినప్పుడు ఏడవకండి, ధైర్యం చెప్పండి.
సరే
చూడండి మన పరిస్థితి ఇలా ఉంది, మీరు చదువుకుంటే వాళ్ళ లైఫ్ మీ లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పండి మీరు, సరేనా?
సరే సరే మేడం. సరే మేడం.
మీరు ఏడు అంటే ఏడుస్తూ మీరు వాళ్ళ దగ్గర మాట్లాడారంటే వాళ్ళు కూడా ఏడుస్తారు కదా, సరేనా?
సరే మేడం. ఆ ఒక పదంకే నాకు బాధ మేడం.
అనాథ దీంట్లో వేశారు అన్నది బాధ. ఎందుకు అంటే బాధ ఎందుకంటే మీరు ఆ, ఉన్నారు తల్లిదండ్రులు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆ పిల్లాడిని అనాథాన్ని జాయిన్ చేయడము మీకు బాధగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఆయన అంటే ఆయన పరిస్థితి బాగలేక చదివించడానికి హెడ్ మాస్టర్ ముందుకొచ్చి ఆయన కూడా సొంత డబ్బులు పెట్టుకోలేడండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక చోట వర్క్ చేస్తుంటారు కాబట్టి ఆ పిల్లాడిని తీసుకెళ్లి ఒక స్కూల్లో జాయిన్ చేశారు.
అవును స్వామి. అంతా మాస్టర్ స్వామి.
మాస్టరే చేశారు. మాస్టర్ మాస్టరు ఆలోచించుంటారు కదా, ఆయన చదువుకున్నారు కాబట్టి ఆయన అలా ఆలోచించి ఉన్నతంగా ఆలోచించి చేశారు.
అవును స్వామి.
శ్రీధర్ సార్ అంట, ఆయనకి చాలా thank you అండి. నిజంగా మీరు పిల్లలకి ఇలా చదువు ఈ విధంగా హెల్ప్ చేయడం అనేది చాలా మంచి విషయము. ఇప్పుడైతే నేను spread colours in others అనే ఛానల్ నుంచి వచ్చాను. ఇప్పుడు నా వల్ల ఏదైతే హెల్ప్ అవుతుందో అది నేను మీకు చేస్తాను. మీరు ఏడవకండి, మీ పిల్లల్ని కొంచెం బాగా చూసుకోండి.
సరే మేడం.
చెప్పండి ఈసారి వెళ్ళినప్పుడు ధైర్యం చెప్పండి. ఇంకో బాబు స్కూల్కి వెళ్తాడా?
ఆ పిల్లని చిన్న పిల్లోన్నే.
చిన్న పిల్లోనే వేశారా? ఇంకొక అబ్బాయిని మీ మామ వాళ్ళ ఇంట్లో వదిలేశారు కదా, మీ నాన్న వాళ్ళ ఇంట్లో. ఓకే ఓకే సర్లేండి. ఇప్పుడు నేను రైస్ ప్యాకెట్ అంటే బియ్యం ప్యాకెట్ అవి ఇస్తాను, తీసుకుంటారా సరుకులు?
తీసుకో.
ఇది ఉప్పు ప్యాకెట్. ఇప్పుడు నేను మీకు ఈ సరుకులు అయితే ఇచ్చిపోతానమ్మా, పెట్టుకోండి. ఒకవేళ మన ఛానల్కి ఇంకొంచెం సపోర్ట్ వచ్చిందంటే మీకు నేను మళ్ళీ హెల్ప్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను, సరేనా? మీ బాబు కూడా ఏదన్నా స్కూల్ పరంగా ఏదన్నా చేయాలి అంటే నేను సార్తో మాట్లాడి ఒక ఒకవేళ ఏదైనా బట్టలు అక్కడ ఉండడానికి ఏదైనా ఫెసిలిటీ కూడా కావాల్సి ఉంటే నేను మాట్లాడి చేస్తాను నెక్స్ట్ టైం, సరేనా? ఖచ్చితంగా చేస్తానమ్మా. ఎందుకంటే పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అంటే ఆ పిల్లలకి చదువు ఉండాలి కాబట్టి చదువుకునే అబ్బాయి ఖచ్చితంగా మన ఛానల్ నుంచి నాకు చూసే జనాలు నన్ని అంటే ఈ వీడియోస్ని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాళ్ళు వేరే వాళ్ళకి పంపించడం ద్వారా మీలాంటి ఇంకా పది మందికి నేను హెల్ప్ చేయడానికి నాకు ఖచ్చితంగా వీలవుతుంది. మీకు ఇది చీర. పెన్షన్ ఏమన్నా వస్తుందా మీ ఇద్దరిలో?
లేదు లేదు.
లేదు లేదు.
ఏం రాదా? పెట్టుకోండి పెట్టుకోండి, తీసుకోండి, ఇద్దరు తీసుకోండి అన్న. ఇది ఇప్పుడు మీ ఖర్చులకు పెట్టుకోండి. నెక్స్ట్ టైం నేను సార్తో మాట్లాడి మీ బాబుకి ఏదన్నా చేయడానికి, లేకపోతే నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ఆ అబ్బాయిని కలవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను, సరేనా? హ్యాపీనా? బయట కూర్చోంటే వర్షం వస్తుందండి, వాళ్ళకి ఇంట్లో పాపం స్థలం కూడా లేదు, ఎక్కువగా చీకటిగా ఉంటుంది లోపలంతా. కాబట్టి ఇంకా మనం వెళ్ళాలి, వర్షం వస్తుంది. నేను కూడా వెళ్ళొస్తానమ్మా, దీంట్లో పెట్టేసుకోండి, నేను బయలుదేరుతాను.
పెట్టుకుంటాను
సంతోషమా?
సరే.
వెళ్ళొస్తానమ్మా.
అయిపోయింది.